జోహార్ కామ్రేడ్ యాదగిరి అన్న, జోహార్. 37 ఏండ్ల కిందట నిజామాబాద్తో మాకు పరిచయం. మాకు మా సొంతం మహబూబ్నగర్. 1988లో మేము 87లో బీడీ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేశాం. కానీ మాకు దారి తెలియని స్థితి. మొత్తం రాష్ట్రంలో ఒక ఉద్యమం ఎలా ఉంది అని పరిశీలిస్తే మాకు ఒక బీడీ రంగంలో ఉద్యమము, మహబూబ్నగర్ జిల్లాలో బీడీ వర్కర్స్ ఉన్నారు. అక్కడ మేము యూనియన్ ఏర్పాటు చేస్తే మాకు దారి తెలియని స్థితిలో మాకు నిజామాబాదు మాకు పరిచయం అయింది. ఆ పరిచయంతో అప్పటి నుంచి 1988 నుంచి ఇప్పటిదాకా చాలా తేడా మాకు నిజామాబాద్కు మహబూబ్నగర్ జిల్లాకు. ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో 1000 బీడీ కూలి 60 రూపాయలు అమలవుతుంటే అక్కడ 20 రూపాయలు అమలవుతుంది. ఏమిటి ఇంత తేడా? ఒక్క చట్టాలు కూడా అమలు కావడం లేదు కదా, మరి నిజామాబాద్లో చాలా అమలవుతున్నామని మాకు తెలిసిందని మేము పరిశీలిస్తే మాకు నిజామాబాద్ ఉద్యమం కనబడ్డది. ఆ ఉద్యమం ముందుండే యాదగిరి అన్న, డివికే కృష్ణ వీళ్ళందరూ మాకు కనబడ్డారు. ఆ తర్వాత మేము నిజామాబాద్ యూనియన్తో చేరాం. అప్పటికి మేము ప్రజాపంథా కాదు. 87లో మేము డిసెంబర్లో ఏర్పాటు చేశాం. 88 వరకు కూడా మేము ప్రజాపంథా పార్టీ కాదు అన్న వాళ్ళంతా ప్రజాపంథా పార్టీలో ఉన్నారు. మేము ఒక యూనియన్గా, ఒక కార్మిక సంఘంగా మేము పరిచయం అయిన వాళ్ళం. ఇప్పుడు మాకు మేము ఈ యొక్క ఉద్యమం యొక్క ఒరవడితోన, ఈ ఉద్యమం యొక్క సూచనలతోన చాలా వేతనాల్ని దాదాపు నిజామాబాద్కు దరిదాపుల్లో చేరుకోగలిగాం. అంటే ఇదంతా ఈ ఉద్యమ ప్రభావం. ఆ ఉద్యమాన్ని నడిపిన వాళ్ళు ఇదివరకే డివికే గారు అమరుడయ్యాడు. ఈరోజు యాదగిరి అన్న కూడా ఆ ఉద్యమంతో సజీవమైన సంబంధం ఉన్న మనిషి కనుక ఇక్కడ మాకెవ్వరికీ అన్న బంధువులం కాదు. అన్నకు మాకుండే సంబంధము వర్గ సంబంధం, కార్మిక వర్గ సంబంధం, రైతు సంబంధం, మిత్ర, అది మమ్మల్ని, అన్నని మమ్మల్ని కలిపింది. అంటే వాస్తవంగా ఏ అణగారిన జనాల కొరకు పోరాటం చేస్తున్నాడో మేము కూడా అలాంటి ఒక ఉద్యమ శ్రేణిలో కలుసుకున్న వాళ్ళం మేము. కనుక అన్న అప్పటి నుంచి పరిచయం, చాలా సాధారణంగా జీవించేవాడు అన్న, చాలా నచ్చుతాడు మనిషి అన్న, ఎవరికైనా అందరినీ బాగా ప్రేమగా చూసే మనిషి. మరి అంత ప్రేమించే మనిషి కాబట్టే ప్రజలను బాగా ప్రేమించాడు. కనుక ఉద్యోగాన్ని కూడా వదులుకున్నాడంటే ప్రజలను ప్రేమిస్తే ఉద్యోగాన్ని కూడా వదులుకోగలిగాడు. కనుక చాలామంది అని అనుకుంటారు, మన కుటుంబాన్నే మనం ప్రేమించాలి, ఇతరులను ప్రేమించకూడదు అనుకుంటారు. కానీ కుటుంబం కంటే ప్రజలను ప్రేమించేవాడు కుటుంబాన్ని బాగా ప్రేమిస్తాడు.
అన్న అలాంటి వాడు, ప్రజలని ప్రేమించాడు. ఆ తర్వాత కుటుంబం కూడా. కనుక మనల్ని మనమే కుటుంబాన్నే ప్రేమించుకోవాలి అంటే మన పిల్లలు భవిష్యత్తులో తరాల పిల్లలంతా రకరకాలుగా మారిపోతున్నారు. చాలామంది తల్లిదండ్రులను కూడా పట్టించుకోలేని మనం నేర్పిందే. కనుక ప్రజలని ప్రేమించడం అనేది ముఖ్యమైన విషయం. కనుక ఇక్కడ అన్నకు అంత దూరం నుంచి మేము ఎక్కడి నుంచో వచ్చామంటే అన్నకు మాకుండే సంబంధం అది వర్గ సంబంధం. ప్రజలను ప్రేమించే క్రమంలో, ప్రజల కొరకు పోరాటం చేసే క్రమంలో అన్న మేము కలిసాం. అది ఒక ఉన్నతమైన విషయం. చాలామంది నిజామాబాద్లో మహా మహా కోటీశ్వరులు కూడా ఉండొచ్చు, చాలా సంపాదించిన వాళ్ళు ఉండొచ్చు, ఎంతో సంపద కలిగిన వాళ్ళు, కోట్ల సంపద కలిగిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ ఇటువంటి కితాబులు లభించని మనుషులు చాలామంది ఉన్నారు కదా. కనుక అన్నకు గొప్ప కితాబు ఏంటంటే, అన్నకు గొప్ప విషయం ఏంటంటే అన్న ప్రజల్లో జీవించాడు, ప్రజల కొరకు జీవించాడు. కనుక అన్నని మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్న జీవితం ఆదర్శంగా తీసుకోవాలి. చాలామంది అనుకుంటారు ఏం చేసిందిలే బా, కుటుంబమే బాగా చూసుకోవాలి కదా. కుటుంబమే కాదు, సమాజం కూడా చాలా ముఖ్యమైన విషయం కదా. ఆయన సమాజం గురించి ఆలోచించిండు. అంటే సమాజం గురించి ఆలోచించే వాళ్ళే ఉన్నతులు అయ్యారు ప్రపంచంలో. ఇప్పుడు గాంధీ గురించి మాట్లాడినా, గాంధీ అయినా సరే సిద్ధాంతం ఏమన్నా కాకోకో, ఎంతమంది ఎన్ని సిద్ధాంతాలన్నా కాకోకో, వాళ్ళు వదిలిపెట్టేసిండ్రు. కనుక ఇప్పుడు అందరికీ గాంధీ గురించి మాట్లాడతాం, అందరి గురించి మాట్లాడతాం, కానీ ఆ త్యాగాల గురించి కూడా చాలా ముఖ్యమైన విషయం. అన్న అటువంటి త్యాగం చేసిండు. కనుక అన్నకు నివాళులర్పించడం అంటే, అన్న ఆశయం కొనసాగించడం అంటే ప్రజల కొరకు జీవించడం, ప్రజల కొరకు మరణించడం. చావన్నది తప్పని విషయం. చాలా అందరూ మరణిస్తాం. కనుక ఒక మంచి పని చేసి చావడం అన్నది, ప్రజల వైపు నిలబడి చావడం అన్నది ఉన్నతమైన విషయం. అటువంటి ఉన్నత ఆశయాన్ని స్వీకరించిన యాదగిరి అన్నకు మా కార్మిక సంఘం టీవీ తరపున ప్రత్యేకంగా విప్లవాభినందన తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ యాదగిరి అన్న.